PRESS NEWS కి స్వాగతం. ఎమ్మెల్యే దొంతికి ధన్యవాదాలు తెలిపిన మండల కాంగ్రెస్ అధ్యక్షులు భూక్య గోపాల్ నాయక్. చెన్నారావుపేట మండల కేంద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అంబులెన్స్ వాహనాన్ని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మంజూరు చేసినట్టు కాంగ్రెస్ మండల అధ్యక్షులు భూక్య గోపాల్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు భూక్య గోపాల్ నాయక్ మాట్లాడుతూ, గత పది ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని, కానీ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మండల ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా అంబులెన్స్ సౌకర్యాన్ని తీసుకువచ్చారని ఆయన అన్నారు. పేద ప్రజలు ఇబ్బందులకు గురి కావద్దని, వైద్యం త్వరగా అందించాలని దృఢ సంకల్పంతో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ప్రత్యేక చొరవతో నేడు మండల కేంద్రానికి అంబులెన్స్ సౌకర్యం కల్పించిన రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర రాజనరసింహంకి, ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి మండల ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు కృషి చేస్తున్న ఎమ్మెల్యే దొంతికి మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి మొగిలి వెంకట్రెడ్డి, మాజీ ఎంపీపీ కేతిడి వీరారెడ్డి, కిసాన్ సెల్ జిల్లా ఉపాధ్యక్షులు సాధు మధుసూదన్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు నన్నెబోయిన రమేష్ యాదవ్, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు సంపత్ రెడ్డి, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు బండి హరీష్, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు తాళ్లపల్లి నర్సయ్య గౌడ్, జోరు వీరయ్య గౌడ్, యువజన కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షులు కందిక ప్రవీణ్ కుమార్, నాయకులు చెవ్వ వెంకన్న, మెంతుల రమేష్, రామ్ నారాయణరెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.